అర్ధరాత్రి ఆడపడుచులు ఎపిసోడ్ 14. నువ్వే నా కృష్ణయ్య, నీ దగ్గరికే వచ్చారా ఈ పోర్లు అని అన్నారు. ఆడ డైరెక్ట్ గా నా దగ్గరికే వచ్చారు, రాక ఇంకెక్కడికి వెళ్తారు మరి అన్నాడు కృష్ణయ్య. అతను ఆ ఇంటికి కాపలా కుక్క లాంటి వాడు మరి. బయట నుంచి ముసల్ది పెడుతున్న శాపనార్థాలు వినబడుతూ ఉన్నాయి. అప్పుడు మొదటిసారిగా గుర్తుకు వచ్చింది సృజనకి, ఆ ముసల్ది విసిరిన రోకలి తగిలిన చోట తొడ మీద బడుపు కట్టిందని. వీళ్ళంతా ఏరి లాటుగా అందరినీ పట్టుకెళ్లిపోయాడా ఇన్స్పెక్టర్ సాబ్ అని అన్నాడు కృష్ణయ్య. వదులుతాడా, అందరినీ పట్టుకుపోయాడు రాక్షసుడు. ఇక్కడ ఇంకా రంగేలి మిగిలింది, నేను మిగిలాను ఈ పిల్లల పని పట్టడానికి అని అన్నాడు ఒకతను వాళ్ళ దగ్గరికి వస్తూ. అతని పేరు ఉస్మాన్. అక్కడ నిత్యం జరిగే గానా బజానాలో డోలక్ వాయిస్తాడు. నెంబర్ 1 షాడిస్ట్ అతను. ఆ ఇంటికి కొత్తగా తేబడ్డ ఆడపిల్లల మనస్థైర్యాన్ని నీరు కారిపోయేటట్లు చేసి బానిసలుగా మార్చే చాకచత్యం అతనికి ఉంది. ఆ ఇంట్లో ఉన్న టార్చర్ చాంబర్ కి అధిపతి అతను. ఏం పిల్లలు పారిపోగలమనుకుంటున్నారా ఏమిటి? డోలక్ వాయించినట్లు వాయించేసి పారేస్తా, కబడ్దార్ అని అన్నాడు గుడ్లురుముతూ. కృష్ణయ్య పెద్దగా నవ్వాడు. దాంతో రంగేలి కలగజేసుకుంటుంది. కొత్త పిల్లలే ఉస్మాన్, 4 రోజులు పోతే వాళ్లే మెత్తబడిపోతారు, పోనీ అని అంటుంది. ఆ రెండో పిల్ల మెత్తబడుతుందేమో గాని ఈ పిల్ల ఉంది చూడు అని సృజనని చూపించాడు ఉస్మాన్. ఇది పొగరుబోతు గుర్రం, నాలాంటి వాడు స్వారీ చేస్తే గాని ఇలాంటి గుర్రాలు మచ్చిక కావు, ఏమంటావ్ నడవ్వే పిల్ల అని అన్నాడు. వద్దు ఉస్మాన్, పిల్ల మరీ లేతగా ఉంది, దాన్ని హింసించకు అంది రంగేలి గాబరాగా. పిల్ల చచ్చి ఊరుకుంటుందంటే కష్టం, పో పోవే లే నువ్వు ఇక్కడి నుంచి, నువ్వు నాకు చెప్పేదేమిటి, రావే పిల్ల అని అన్నాడు ఉస్మాన్. భయంతో రక్తం గడ్డకట్టినట్లయిపోయింది సృజనకి. కదలకుండా నిలబడిపోయింది తను. తీవ్రంగా చూసి ఆమె పొడుగాటి జడని అందుకున్నాడు ఉస్మాన్. నడవ్వే అని అంటూ. బాధ భరించలేక వంకరగా పెట్టింది సృజన తన తలని. వేలాడిపోతూ అతని వెంట నడిచింది. రెండో చేత్తో కామాక్షిని లాక్కెళ్లాడు ఉస్మాన్. ఆ గది గోడల నిండా భయాత్మకాన్ని కలగజేసే చిత్ర విచిత్రమైన ఇన్స్ట్రుమెంట్స్ కలిగి ఉన్నాయి. వాటి వైపు ఇష్టంగా చూస్తున్నాడు ఉస్మాన్. వాటిలో నుంచి ఒక పరికరాన్ని సెలెక్ట్ చేసుకుని చేతిలోకి తీసుకున్నాడు. పెద్ద సైజు కాకరకాయలా ఉంది అది. కాకరకాయలకు బొడిపెలు ఉన్నట్లు ముళ్ళు ముళ్ళుగా ఉంది దాని ఉపరితలం అంతా. అవన్నీ ఇనుప ముళ్ళు. వద్దురా సైతానికి ఔలాద్, పోరి చచ్చిపోతుంది అంది రంగేలి బయట నుంచి కంగారుగా. నేనసలే పోలీసోని, హత్యలు చూడకూడదు అంటూ కొంచెం ఎడంగా నిలబడతాడు కానిస్టేబుల్ కృష్ణయ్య. పిశాచంలా నవ్వాడు ఉస్మాన్. నెమ్మదిగా కిటికీలో నుంచి చెయ్యి బయటికి చాచాడు. అక్కడ ఒక బొప్పాయి చెట్టుంది. అందుబాటులోనే ఒక కాయ వేలాడుతుంది దానికి. ఆ కాయను తెంపాడు ఉస్మాన్. గుడ్లు గుండ్రంగా తిప్పుతూ సృజన వైపు కామాక్షి వైపు భీకరంగా చూసి ఇనప కాకరకాయ బొప్పాయి కాయలోకి గుచ్చి ఒక్కసారిగా మెలిపెట్టాడు. ఆ బొప్పాయి కాయకే గనక నోరు ఉంటే అది దిక్కులు పిక్కటిల్లేలా ఆర్తనాదం చేసి ఉండేది. అది చూడగానే గజగజ వనకడం మొదలెట్టారు సృజన కామాక్షి. ఎక్కడో తొలికోడి కూసింది. సుప్రభాతాన్ని సూచిస్తూ ఉత్సాహంగా కూసిన కూతలాగా లేదది. మేడ మీద వేటుపడే ముందు మరణమాసన్నమైందని ఆలస్యంగా పెట్టిన చావు కేకలా ఉంది ఆ కూత.
ఇట్రా అని అన్నాడు ఉస్మాన్. విచిత్రంగా చూసింది సృజన. దాంతో నవ్వాడు ఉస్మాన్. అతనికి అది ఆటలాగా ఉంది, క్రూరమైన ఆట. ఒక అడుగు వెనక్కి వేసింది సృజన. నవ్వుతూ కొంచెం ముందుకు నడిచాడు ఉస్మాన్. అతడు ఇప్పుడు అచ్చం రాఘవులా కనబడుతున్నాడు సృజనకి. భయంగా మరి 2 అడుగులు వెనక్కి వేసింది సృజన. ఆమె వీపుని అడ్డగించింది గోడ. నిస్సహాయంగా నిలబడిపోయింది తను. ఇంకొక అడుగు ముందుకు వేశాడు ఉస్మాన్. రెండు చేతులు జోడించింది సృజన. ప్లీజ్, నాకు భయమేస్తుంది, నన్ను వదిలేవా ప్లీజ్ అని అడిగింది. దాంతో విరగబడి నవ్వాడు ఉస్మాన్. చేయి ముందుకు జాపాడు. గట్టిగా కళ్ళు మూసుకుంది సృజన. భెడేల్మని తలుపు తీసుకున్న చప్పుడైంది. సుడిగాడిలా రివ్వుమని లోపలికి దూసుకువచ్చింది అహల్య. ఆయాసంతో ఆమె వక్షం ఎగిరెగిరి పడుతుంది. ఆగు అంది శివంగి గర్జిస్తున్నట్లు. రే ఉస్మాన్ ఆగు అంది. దాంతో మంత్రం వేసిన వాళ్ళ టక్కున ఆగిపోయాడు ఉస్మాన్. అతని మొహంలో చెప్పలేనంత ఆశాభంగం కనబడుతుంది. గబగబా అతన్ని సమీపించి అహల్య విసురుగా అతని చేతిలోని ఇన్స్ట్రుమెంట్ ని అందుకొని బలంగా కిటికీలో నుంచి బయటకు పడేస్తుంది. కమీనే, ఇటువంటి పనులు ఇక ముందు ఇంట్లో జరగకూడదని ఒకసారి చెప్పాను, అప్పుడే మర్చిపోయావా? నువ్వు మనిషివి కావురా, పశువి అంది ఆగ్రహంతో ఊగిపోతూ. అంత అవమానాన్ని దిగమింగుతూ తల వంచుకుని ఉన్నాడు ఉస్మాన్. రే ఉస్మాన్, నీ మొహం చూస్తేనే పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. చల్ నికల్ యహసే, కృష్ణయ్య నువ్వు కూడా అని అంది అహల్య. నేను వద్దు వద్దు అని చెప్తూనే ఉన్నానక్క అంది రంగేలి భయంగా కోపంతో. కోపంతో కంపించిపోతున్న అహల్య అతి ప్రయత్నం మీద తనని తాను అదుపులో పెట్టుకుని సృజన వైపు తిరిగి చేతులు బార్లా చాపింది. భయపడ్డావా బిడ్డ, దా నా దగ్గరికి రా అని అంది. దేవతల సమయానికి వచ్చి తనని ఆదుకున్న అహల్యని చూస్తే అది కొద్దిగా సదాభిప్రాయం ఏర్పడినా నిలబడ్డ చోటు నుండి కదలలేదు సృజన. బిత్తర చూపులు చూస్తూ వచ్చి సృజనని ఆనుకుని నిలబడింది కామాక్షి. ఆ పిల్లలిద్దరినీ ఆప్యాయంగా దగ్గరకు పొదువుకుంది అహల్య. తర్వాత విచారంగా అంది, ఈ మగవాళ్ళందరూ మాయదారి వాళ్ళేనమ్మా, ఆడకూతుళ్ళ కష్టం వాళ్ళకేం తెలుస్తుంది? ఈ ఉస్మాన్ ఉస్మానే, ఈ కృష్ణయ్య కృష్ణయ్యే, ఆ శ్రీనివాసు శ్రీనివాసే అని అంది. వెక్కిళ్లతో కామాక్షి సృజనల వీపులు ఎగిరెగిరి పడుతూ ఉన్నాయి. సృజన కన్నీళ్లతో అహల్య పైట కొంగు తడిసిపోతూ ఉంది. స్వాగతంలా చెప్పుకుపోతుంది అహల్య. ఆడదాని మనసు ఆడదాని కష్టం ఇంకో ఆడదానికే తెలుస్తుంది గాని ఈ మోటు మగాళ్ళకేం తెలుస్తుందమ్మా? 25 ఏళ్ల క్రితం పాపం పుణ్యం ఎరగని నన్ను శ్రీనివాసులు గాడు లేపుకొచ్చి ఈ కొంపల కమ్మేసినప్పుడు నా కష్టం గురించి ఆలోచించాడా? ఏంలే, ఆడోళ్ళని నమ్మించడం, ఒళ్ళు దోచుకోవడం, ఆయన కాడికి అమ్మి పారేయడం అంతేకా దాని వీళ్ళ వ్యవహారం. ప్రతి చోట ఇదే కదా. మొగాళ్ళకి కావాల్సింది మన మనసు కాదమ్మా, మన వల్లు. అంతేనమ్మా ఈ లోకం అంతే అని అంది అహల్య. మాటల్లోనే ఆమె గొంతు బొంగురుపోయింది. ఆమె చేతులు అప్రయత్నంగానే ఇద్దరి తలలను నిమురుతూ ఉన్నాయి. ఆమెని వదిలించుకుని దూరంగా జరిగిపోవాలనుంది సృజనకు. కానీ ఎందుకో గాని అలా చేయలేకపోతుంది. ఇక నుంచి నేనున్నానమ్మా మీకు, ప్రతి క్షణం కనిపెట్టుకుంటా మిమ్మల్ని. ఇంకా మిమ్మల్ని ఉస్మాన్ ఏం చేయలేడు, కృష్ణయ్య ఏం చేయలేడు, వీళ్ళ చేతులు పడిపోను దరిద్రపు వెదలు అంటూ తిడుతూ ఉంది అహల్య. నెమ్మదిగా కళ్ళు తుడుచుకుంది సృజన. మళ్ళీ చెప్పింది అహల్య. మరి అహల్య ఏమని చెప్పింది తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.